ఏపీలో హింసాత్మక ఘటనలపై సిట్ దర్యాప్తును ముమ్మరం చేసింది. SIT team chief IG Vineet Brijlal నేతృత్వంలోని 13 మంది సభ్యుల బృందం పల్నాడు, అనంతపురం జిల్లాల్లో దర్యాప్తును విస్తృతం చేస్తున్నారు. హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్న ప్రాంతాలను సందర్శించిన బృంద సభ్యులు బాధితులు పోలీసుల నుంచి కూడా వాళ్ళు ఇప్పటికే సమాచారం సేకరిస్తున్నారు. వీడియో ఫుటేజీ, ఇతర ఆధారాలను కూడా పరిశీలిస్తున్నారు. నిన్నటి నుంచి సిట్ టీములుగా విడిపోయి సమస్యాత్మక ప్రాంతాల్లో పర్యటిస్తోంది. దర్యాప్తు అనంతరం సిట్ ఒక నివేదికను కూడా ఈసీకి అందించనుంది. సిట్ నివేదిక ఆధారంగా ఈసీ తదుపరి చర్యలు తీసుకోనుంది. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గంలోని దాచేపల్లిలో సిట్ బృందం పర్యటించింది. సిట్ డీఎస్పీ రామ్మూర్తి ఆధ్వర్యంలో దాచేపల్లి పోలీస్ స్టేషన్లో సిట్ అధికారులు రికార్డులను పరిశీలించారు. దాచేపల్లి, మాచవరం మండలంలో పోలింగ్ రోజు జరిగిన అల్లర్లపై దాచేపల్లి పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు వివరాలను దాచేపల్లి సిఐ సురేంద్రబాబు సిట్ బృందం కూడా ఆయన నుంచి తెలుసుకోవడం జరిగింది. ఇక టీడీపీ, వైసీపీ వర్గీయులు ఇచ్చిన ఫిర్యాదులపై కూడా సిట్ బృందం ఆరా తీసింది. కారంపూడి, మాచర్ల, నరసరావుపేటలో జరిగిన అల్లర్లపైన సిట్ అధికారులు ఆరా తీశారు. అలాగే టీడీపీ, వైసీపీ కార్యకర్తలు ఇచ్చిన ఫిర్యాదులను సైతం పరిశీలిస్తున్నారు. తాడిపత్రిలో హింసాత్మక ఘటనలు జరిగిన ప్రాంతాన్ని పరిశీలించిన సిట్ బృందం పోలింగ్ రోజు జరిగిన అల్లర్లు, మాజీ MLA JC Prabhakar Reddy, MLA Peddareddy మధ్య జరిగిన వివాదంపై వివరాలు సేకరించింది. ఇప్పటి వరకు తాడిపత్రిలో జరిగిన అల్లర్లలో భాగంగా 575 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. అల్లర్లకు సంబంధించి 120 మందిని అరెస్ట్ చేసిన పోలీసులు ఉరవకొండ కోర్టులో వారిని హాజరుపరిచారు. అనంతరం కడప జైలుకు 90 మందిని రిమాండ్కు పంపారు. అల్లర్లలో పాల్గొన్న మిగతా వారిని పట్టుకునేందుకు పోలీసులు ప్రత్యేక బృందాలుగా విడిపోయి తాడిపత్రి పట్టణంతో పాటు నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో గాలిస్తున్నారు. తిరుపతిలోని పద్మావతి యూనివర్సిటీ సైతం సిట్ సభ్యులు పరిశీలించి ధ్వంసమైన వాహనాల వివరాలను సేకరించారు. ఇక చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులవర్తి నానిపై హత్యాయత్నం ఘటనా స్థలాన్ని కూడా పరిశీలించారు. స్ట్రాంగ్ రూమ్ సమీపంలోకి ఆయుధాలు రావడంపై పోలీసులను ప్రశ్నించారు. రామిరెడ్డి, కూచివారిపల్లిలోను పర్యటించిన సిట్ బృందం ఇక రాళ్ల దాడి జరిగినటువంటి టీడీపీ, వైసీపీకి సంబంధించిన నేతల ఇళ్లను కూడా పరిశీలించి వివరాలు సేకరించింది. అటు నరసరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్లో సిట్ అధికారులను మంత్రి అంబటి కలిశారు. సత్తెనపల్లిలో జరిగిన అల్లర్లపై విచారణ చేయాలని ఆయన కోరారు.
డీటెయిల్స్ చూస్తే తిరుపతిలో చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిను సిట్ అధికారులు విచారించారు. ఘటనకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఎస్వీ యూనివర్సిటీలో సుమారు 2 గంటల పాటు సిట్ బృందం విచారించింది. తన దగ్గర ఉన్న వీడియో ఫుటేజీని అధికారులు అందించానని కూడా పులివర్తి ఇప్పటికే తెలిపారు. దాడి వెనుక ఉన్న నిందితులను శిక్షించాలని కోరారని కూడా పులివర్తి తెలిపారు. తిరుపతిలో చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిను సిట్ అధికారులు విచారించారు. ఘటనకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎస్వీ యూనివర్సిటీలో సుమారు 2 గంటల పాటు సిట్ బృందం విచారించింది. తన దగ్గర ఉన్న వీడియో ఫుటేజీని అధికారులకు అందించానని ఇప్పటికే పులివర్తి నాని తెలిపారు. దాడి వెనుక ఉన్న నిందితులను శిక్షించాలని కోరానని కూడా పులివర్తి తెలిపారు. తిరుపతిలో చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిని సిట్ అధికారులు విచారించారు. ఘటనకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నట్టు తెలుస్తోంది. ఇక ఎస్వీ యూనివర్సిటీలో సుమారు 2 గంటల పాటు సిట్ బృందం విచారించింది. తన దగ్గరున్న వీడియో ఫుటేజీని అధికారులకు అందించానని ఇప్పటికే పులివర్తి తెలిపారు. అయితే దాడి వెనుక ఉన్న నిందితులను శిక్షించాలని ఆయన కోరుతున్నారు.
వాటికి ఇదే అంశంపై పూర్తి వివరాల్ని మా ఏపీ బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో పులివర్తి నాని సిట్ విచారణకు హాజరైనట్టు తెలుస్తోంది. పూర్తి వివరాలేంటి?
రైట్ చందు, ప్రస్తుతానికి తిరుపతి జిల్లాలో సిట్ విచారణ నిన్నటితో రాత్రితో ముగిసింది. దాదాపు నిన్న చీకటి వరకు అంటే అర్ధరాత్రి వరకు కూడా ఈ సిట్ విచారణ కొనసాగినటువంటి పరిస్థితి. ముందుగా వచ్చినటువంటి సిట్ అధికారుల బృందం ఈ ఘటనలో జరిగినటువంటి ప్రాంతాలను పరిశీలించారు. అంతేకాకుండా బాధితులతోటి మాట్లాడి వివరాలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. అయితే నిన్న రాత్రి చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిని సిట్ అధికారుల బృందం విచారించింది. ఎస్వీ యూనివర్సిటీ పిఎస్ లో దాదాపు 2 గంటల పైగా విచారించినటువంటి పరిస్థితి. కేసుకు సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా పులివర్తి నాని నుంచి క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నటువంటి సిట్ అధికారులు ఆ ఘటనకు ముందు తర్వాత జరిగినటువంటి ఘటనల గురించి అడిగి తెలుసుకున్నారు. అంతేకాకుండా తమకు సాక్ష్యాలు కావాలని చెప్పేసి కోరడంతో వీడియో, ఫోటో ఆధారాలను ఆయన అందజేసినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ పులివర్తి నాని మీద సమ్మెటతోటి దాడి చేయలేదని చెప్పేసి ఆరోపిస్తుండడం పైన ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. సిట్ అధికారుల ముందు తన దగ్గర సాక్ష్యాలు ఉన్నాయని చెప్పేసి సమ్మెటతో కొడుతూ ఉన్నటువంటి వీడియో ఫుటేజ్ ను ఆ సిట్ అధికారులకు ఆయన అందజేసినటువంటి ఆ పరిస్థితి. అయితే ప్రస్తుతానికి దాడి చేసినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకున్నటువంటి పోలీసులు దానికి కారణమైనటువంటి ముఖ్యమైన వ్యక్తులను వదిలేశారు. సో వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేయాలి అని చెప్పేసి కొంతమంది వ్యక్తుల పేర్లను ఆయన చెప్పినట్టు సమాచారం. ఇందులో ఆ చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అలాగే వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఆయన తనయుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మీద కేసులు పెట్టాలని చెప్పేసి ఆయన సిట్ అధికారుల ముందు తేల్చి చెప్పినట్టు సమాచారం. అండ్ దీంతో పాటు ఇటీవల ఇదే కేసులో అరెస్ట్ చేసినటువంటి వాళ్ళలో ముగ్గురు అసలు సంఘటనకి సంబంధం లేనటువంటి వ్యక్తులు, తిరుమలలో పనిచేస్తునేటటువంటి వాళ్ళు తిరుమలకు వెళ్లి వాళ్ళు అక్కడ ఇంట్లో ఉండగా కొట్టి తీసుకొచ్చి వాళ్ళని అరెస్ట్ చేశారని చెప్పేసి, సో దాని మీద కూడా విచారణ జరపాలి అని చెప్పేసి ఆయన సిట్ అధికారులకు విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి. సో మొత్తానికి నిన్న రాత్రి వరకు సిట్ విచారణ కొనసాగింది. సో సిట్ విచారణ అనంతరం ఇక్కడ జరిగినటువంటి అంశాలు, ఎఫ్ఐఆర్లు, కేసులు నమోదైనటువంటి తీరు, ఎవరెవరి మీద కేసులు నమోదయ్యాయి, ఇంకెవరి మంది మీద, ఎంతమంది మీద కేసులు పెట్టాలి, పోలీసుల మీద తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటి అనే దాని మీద కూలంకషంగా సిట్ అధికారుల బృందం ఒక నివేదికను ఇవాళ అందజేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. Chandu.
Right Raju, thank you.